ఈరోజైతే గుత్తొంకాయ కూర వండాను. గుత్తొంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. నేనైతే పావు కేజీ గుత్తొంకాయలు తీసుకున్నాను. గుత్తి వంకాయలు బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోకి మసాలాలు ఏంటో చూసారు కదా, టేబుల్ స్పూన్ నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీలు, లవంగాలు ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత మొత్తం మిక్సీకి ఆల్రెడీ పులావ్ రైస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఈ మసాలాలు తీసుకొచ్చి అందులో యాడ్ చేస్తున్నాను.
వేసుకోవాలి.
అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. నువ్వులు ఎక్కువ వేసుకుంటే చేదు ఉంటుంది కాబట్టి జస్ట్ 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది మిక్సీ చేసుకునేటప్పుడు.
కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆనియన్ నేనైతే ఒకటి తీసుకున్నాను, ముక్కలు కోసుకొని వేసుకొని తర్వాత టమాటాలు కూడా వేసుకొని కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఈ వంకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఆల్రెడీ నేను వంకాయ ముక్కలకి మసాలా పట్టించాను కాబట్టి ఇందులోకి వేసుకుంటున్నాను. మొత్తం వేసుకోవాలి. మిగిలిపోయిన మసాలా ఉంటుంది కదా, అదంతా ఈ ఆనియన్ ముక్కల మీద పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి మసాలాలోకి. అయినా కానీ సరిపోకపోతే మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం అనేవి తర్వాత యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. పులుపు సరిపోకపోతే కొంచెం నిమ్మకాయ చల్లుకుంటే సరిపోతుంది. నువ్వులు కొంతమంది ఎక్కువ వేస్తే చేదు వచ్చినప్పుడు కొంచెం నిమ్మకాయ చల్లుకుంటే కొంచెం ఆ పులుపుతోటి చేదు పోతుంది. ఫైనల్గా వాటర్ బాగా ఉడికిన తర్వాత ఇలా అయితే మనకు వస్తుంది. ఆల్రెడీ మేము తిన్నాము. తిన్న తర్వాత నేను మీకు ఈ ఫోటో చూపిస్తున్నాను. టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగా కుదిరింది నాకైతే, స్పైసీగాను. సరైన కొలతలతో చేసుకుంటే గుత్తొంకాయ కూర మాత్రం టేస్ట్ అద్దరిపోద్ది. కొంచెం అటు ఇటుగా మారిపోతే మాత్రం చేదు అనిపిస్తుంటుంది. సో నువ్వులు తీసుకునేటప్పుడు కొంచెం తగ్గించి తీసుకోండి, సరిపోతుంది. Thank you all.
Taste చూద్దాం, రైస్లో వేసుకుందాం ఎలా ఉంటుందో. భలే ఉంది. లాస్ట్ ఫైనల్గా పెరుగన్నం. పెరుగన్నంలోకి వంకాయ కూర కలుపుకుంటున్నాను.